నమస్కారములు. మీ jampanna. నేటి విషయం, శాంతి చర్చల నేపథ్యంలో మావోయిస్టు పార్టీ ఆయుధాలు వదిలిపెట్టి చట్టబద్ధ పార్టీగా ఏర్పడితే జరిగే పరిణామాలు ఏమిటి అంటే, ఆ పార్టీ కనుక ఆయుధాలను వదిలేస్తే తిరిగి దాని ఆ పార్టీ ఏదైతే దాని యొక్క లక్ష్యాలు ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలు కొనసాగించగలదా లేదా అనే ఒక ప్రశ్న ప్రేక్షకుల లోపల వివిధ చర్చ విషయాలుగా ఉన్నాయి. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ విశ్లేషణ కొనసాగిద్దాం. మావోయిస్టు పార్టీ కనుక ఆయుధాలను వదిలేస్తే వారి ఆశయాలను కొనసాగించగలరా అనే ప్రశ్న ఏదైతుందో అది సహేతుకమైన న్యాయమైన ప్రశ్నే. ఎందుకు కారణం ఏంటంటే అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో నక్సల్బరీ ఉద్యమం తర్వాత ప్రత్యేకించి పంతొమ్మిది వందల ఎనభై నుండి ఆ పార్టీ, అంటే గతంలో ఉన్న పార్టీ పీపుల్స్ వార్ పార్టీ అందరికీ మనకు తెలుస్తుంది. ఆ పీపుల్స్ వార్ పార్టీ అన్నా లేదా మావోయిస్టు పార్టీ అన్నా ఒకటే. కాబట్టి ఆనాడు అంటే పంతొమ్మిది వందల ఎనభై నుండి పంతొమ్మిది వందల తొంభై లేదా తొంభై ఐదు, ఇంకా చెప్పాలంటే చివరికి రెండు వేల నాటి వరకు కూడా ఆ పార్టీ కార్య కార్యకలాపాలు కనుక గమనిస్తే మొదటగా అది భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఆ భూస్వాముల భూములను ఆక్రమించింది, లేదా అడవి లోపట ఫారెస్ట్ అధికారులకు వ్యతిరేకంగా కూడా పోరాడి అక్కడ ఫారెస్ట్ భూములను కూడా ప్రజల చేత సాగు చేయించడానికి అది నాయకత్వం వహించింది. ఇవే కాకుండా కూడా కూలీ రేట్ల పోరాటాలు, జీతగాళ్ళ జీతగాళ్ళ రేట్ల పోరాటాలు అవి అది పెంచింది, లేదా తునికాకు రేట్ల పెంపుదల కోసం పోరాడింది, లేదా వెదురు బొంగు కూలీల రేట్ల కోసం పోరాడింది, ఫ్యాక్టరీలో కార్మికుల యొక్క జీతాల పెంపుదల కోసం కార్మికులను పర్మనెంట్ చేయడానికి పోరాడింది, అది ఆదివాసీల హక్కుల కోసం పోరాడింది, తర్వాత దళితుల కోసం పోరాడింది. సమాజంలో కూడా వివిధ వర్గాల సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలకు ఒక ఒక నాయకత్వం వహించి ఆ కొన్ని విజయాలు కూడా సాధించిన చరిత్ర ఆ పార్టీ చరిత్రలో ఉన్న విషయం కూడా ప్రజలకు తెలిసిన విషయమే. గ్రామం లోపల కూడా గతం లోపల కొనసాగిన పెత్తందారుల ఆగడాలు వాటికి వ్యతిరేకంగా కూడా అది పోరాడింది. అంటే ఒక రకంగా ఒకనాడు పీపుల్స్ వార్ పార్టీ భూస్వాముల దోపిడీకి వ్యతిరేకంగా, దోపిడీ వర్గాలకు వ్యతిరేకంగా అంటే పోరాటం లోపల తనకు ఏం ఉపయోగపడింది ఏం ఉపయోగపడింది అంటే ఆ పార్టీ సాయుధంగా ఉండడం, ఆయుధాలు కలిగి ఉండడం అనేది ఆనాడు కాలం లోపల అది ఉపయోగపడింది. ఆ పరిస్థితుల లోపల భూస్వాముల గుండాలు కూడా పీపుల్స్ వారిని ఎదుర్కోవడం అసాధ్యమైన పరిస్థితికి మారిపోయింది. కాబట్టి ఆ కాలం లోపల ఏదైతుందో ఆ పార్టీ పోరాటం కానీ, ఆ తర్వాత ఆ పార్టీ త్యాగాలు కానీ గొప్ప చరిత్రగా భారతదేశంలో కూడా నిలిచి ఉన్నాయనే దాంట్లో కూడా ఎవరికీ సందేహం ఏమీ లేదు.
అయితే ఇవాళ అంటే ఈ గడిచిపోయిన ఈ కాలం లోపల ఆ తర్వాత ప్రత్యేకించి తొంభై ఐదు రెండు వేల తర్వాత ఆ పార్టీ అనేకమైన నిర్బంధాలు, అణచివేతలు ఎదుర్కొంటూ అది ఇప్పటికీ ఆ నిర్బంధాల అణచివేతల మధ్య లోపల కూడా అది కొనసాగుతున్నది. కానీ ఇప్పుడు ఆ యుద్ధం అనేది ఏదైతుందో ఇవాళ ఒక కేంద్ర ప్రభుత్వము అంటే పెద్ద ఎత్తున బలగాలు కేంద్రీకరించి చుట్టుముట్టి దాడి చేస్తున్న నేపథ్యంలో ఒకటి కూడా ఆ పార్టీ తన ఉనికి సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కొంటున్న విషయాలు కూడా అంటే ఆ పార్టీ చెప్తున్నది కాబట్టి మనం అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ నేపథ్యంలో పట మరి శాంతి చర్చలు సఫలమైతే, సఫలమైనప్పుడు సఫలం కావడం అంటే ఏంటిది? ఇప్పుడు శాంతి చర్చల కమిటీ మొదటి నుంచి ఏం చెప్తుంది అంటే ఎవరూ మరణాలు ఉండకూడదు, మావోయిస్టులు చనిపోకూడదు, పోలీసులు చనిపోకూడదు, ప్రజలు చనిపోకూడదు అని అంటే ఏం కావాలి? యుద్ధం ఆగిపోవాలి కదా. యుద్ధం అనేది ఉండకూడదు. ఇది నాలుగు నెలలు మూడు నెలల సమస్య కాదు ఇది. అంటే పూర్తిగా యుద్ధము ఆపు చేసుకుంటే తప్ప ఈ మరణాలు ఉండకుండా ఉండవు. కాబట్టి అట్లాంటప్పుడు ఏం జరగాలి? ఆ చర్చలు కనుక సఫలమైతే సాయుధ పోరాట విరమణ అవుతుంది కదా. మనం ఏ పదాలు పెట్టినా ఏ రకంగా పెట్టినా గదే అర్థం వస్తుంది. కాబట్టి అలాంటప్పుడు ఏమవుతుంది? మావోయిస్టు పార్టీ ఒక చట్టబద్ధ పార్టీగా లొంగిపోవడం అనేది కాదది, లొంగిపోవడం అనేది ఏమీ లేదు, అది ఉండదు. కాబట్టి ఆ పార్టీ చట్టబద్ధ పార్టీగా ఆ పార్టీ దేశంలో పూట ఏర్పడుతుంది. కాబట్టి అలాంటప్పుడు మరి ఏం చేయాలి? తన ఆశయాలు మరి ఉంటాయా ఉండయా? తన ఆశయాలు ఏంటి అసలు? తన ఆశయాలు ఏంటి అని ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. వాస్తవంగా భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడినప్పుడైనా, లేదా పీపుల్స్ వార్ పార్టీ ఏర్పడినప్పుడైనా, లేదా ప్రపంచంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నా కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఏం చేయాలి, దాని లక్ష్యం ఏంటిది, ఇది మనకు ముందు అర్థమైతే ఇప్పుడు మావోయిస్టు పార్టీ కనుక చట్టబద్ధ పార్టీగా ఏర్పడినప్పుడు ఏం చేయాలనే విషయాన్ని కూడా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఏంటి కమ్యూనిజం అని అంటే ఏంటిది? సమానత్వం. సమానత్వం అంటే సమాజంలో మానవులందరూ సమానులే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది కాదు, ఒకరు శ్రమ చేసేవారు ఒకరు శ్రమ చేయని వారు అనేది లేదు, అందరూ సమానులే, అందరూ శ్రమ చేయాలి, వచ్చిన ఫలితాన్ని అందరూ మానవ సమాజంలో ఉన్న అందరూ కూడా ఆ ఫలితాన్ని అనుభవించాలి. కాబట్టి ఇది ఇది ఒకరిపైన పెత్తనం ఉండకూడదు, ఒకరిపైన వివక్షత ఉండకూడదు, ఒక సమానమైన పద్ధతిలో ప్రజాస్వామికంగా వ్యవహరించడం అనేది ఉందో ఇది అంటే సాధారణంగా నేను అంటే ఒక వీడియో లోపల తక్కువ మాటల్లో చెప్పడానికి సంబంధించింది కాబట్టి కమ్యూనిజం అంటే ఏమిటి అనేది అనుకున్నప్పుడు మరి ఇక్కడ ఇది అర్థం చేసుకుంటే కమ్యూనిస్ట్ పార్టీలు ఏర్పడిన ప్రతి పార్టీ కూడా దానిని సాధించడానికి ప్రతి దేశంలో కూడా అది కృషి చేయాలి. కృషి చేయాలంటే ఎట్లా చేస్తారు? కృషి చేయడం అంటే ప్రజల్ని చైతన్యవంతం చేయాలి కదా. ప్రజల్ని చైతన్యవంతం చేయకుండా అంటే తాము అనుకుంటున్నారు కాబట్టి తాము అనుకున్న పద్ధతిలో పట్ల మానవ సమాజం ఉండాలంటే అది సాధ్యం కాదది. అట్లా సాధ్యమైతే మరి నువ్వు నూట యాభై ఏళ్ళ క్రితం మార్క్స్ చెప్పిండు, ఆనాడు కూడా కమ్యూనిస్ట్ పార్టీలు ఏర్పడ్డాయి. మరి ప్రపంచం అంతా కమ్యూనిజం రాలే కదా. కొన్ని దేశాల విప్లవాలు వచ్చినాయి, మళ్ళీ వెనక్కు పోయినాయి, మళ్ళీ సంఘర్షణ పడుతుంది. మన భారతదేశంలో కూడా ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఎదిగింది, డెవలప్ అయింది, మరి ఆ తర్వాత మళ్ళీ తగ్గిపోయింది. కాబట్టి ఇప్పుడు ఏంటిది పరిస్థితి అనుకున్నప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతే అనుకుంటున్నదో, అటు మావోయిస్టు పార్టీ అంటే అర్థం దాని సిపిఐ మావోయిస్టు పార్టీ, మొదటగా కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నది. కాబట్టి ఆ పార్టీ అనేది ఏదైతుందో అంటే ప్రజలను చైతన్యవంతం చేయకుండా, ప్రజలను సంఘటితం చేయకుండా ఏమీ చేయలేరు. కాబట్టి అంటే ఇప్పుడు ఈ సమాజంలో ఒకటి ఏదైతుందో అసమానతలు ఉన్నాయి, దోపిడీ ఉన్నాయి, అన్యాయాలు ఉన్నాయి. మన కార్మికులను చూస్తే భారతదేశంలో పట్ల ఒక అరవై కోట్ల మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్నారు, అణచివేతకు గురవుతున్నారు. కాబట్టి మరి ఆ వాళ్ళకి ఆ జీతాలు కూడా పెరగాలి కదా. పర్మనెంట్ కార్మికులు కొంతమంది వదిలేస్తే చాలా మంది నలభై కోట్ల జనాభా ఏదైతుందో ఇవాళ వాళ్ళ యొక్క జీతాలు పదివేలు పదిహేను వేలు జీతాలతో ఉన్నారు. వాళ్ళు మాత్రమే కాదు, ఇవాళ రైతాంగం కూడా దోపిడీకి గురవుతుండ్రు. భూమి కలిగిన రైతు దోపిడీకి గురవుతుండు, ఎకరం భూమి ఉన్న రైతు గురవుతుండు, పది ఎకరాల రైతు కూడా దోపిడీకి గురవుతున్నాడు. వాళ్ళ పంటకు గిట్టుబాటు ధర లేదు, గిట్టుబాటు ధర లేదు, అది అది ప్రభుత్వాలు పెట్టుబడిదారులు నిర్ణయిస్తుండ్రు. కాబట్టి ఈ గిట్టుబాటు ధరే కాదు, రైతులు కొనుగోలు చేసే ప్రతి సరుకు అది ఎవరు నిర్ణయిస్తుండ్రు? మార్కెట్ నిర్ణయిస్తుంది, ప్రభుత్వాలు నిర్ణయిస్తున్నాయి. మరి మార్కెట్ దోపిడీ కూడా రైతులే కాకుండా రైతులకు గురవుతున్నారు, రైతులే కాదు ఈ దేశంలో వినియోగదారులందరూ, కార్మికులు, ఉద్యోగస్తులు, చిన్న పెట్టుబడిదారులు వీళ్ళందరూ కూడా దోపిడీకి గురవుతున్నారు. మరి ఇది ఎట్లా, ఏ రకంగా జరగాలి? ఇది జరుగుతున్నదా? ఇది జరగటం లేదు. ఈ దోపిడీ కాదు, అనేక రకాలుగా ఇవాళ అగ్రకుల పెత్తనం ఉన్నది, అణచివేత ఉన్నది. మరి దళితులు, కింది కులాలు కూడా అణచివేతకు గురవుతున్నారు, దోపిడీకి గురవుతున్నారు. మరి దీనికి వ్యతిరేకంగా కూడా ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. ఈ కులాలు మతాలు అంటే తప్పు అనే విషయం చెప్తూ ప్రజలు సమానంగా బ్రతకాలి, సమానమైన చైతన్యతో ఉండాలి, ఒకరిపైన మరొకరు పెత్తనం ఉండకూడదు అనే విషయాలు చెప్పవలసిన అవసరం ఉంది. ఇదొకటే కాదు, మహిళలకు సంబంధించింది. మహిళలు కూడా మరి తరతరాలుగా అంటే వర్గ సమాజం ఏర్పడినప్పటి నుంచి కూడా వాళ్ళు దోపిడీకి గురవుతుండ్రు, రెండో తరగతి పౌరులుగా కొనసాగుతున్నారు వాళ్ళు. వాళ్ళపైన కుటుంబ హింస ఉన్నది, అణచివేత ఉన్నది. లేదా బయట సమాజంలో కూడా మనం చూస్తున్నాం, ప్రతిరోజు కూడా మహిళ దోపిడీ కాకుండా అణచివేతకు గురవుతుంది, వివక్షతకు గురవుతుంది. అంటే మహిళను ఒక సరుకుగా మార్చేసిండ్రు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల బట్టి కూడా మరి మహిళలకు కూడా సమానత్వం కావాలి. సమానత్వం గురించి కూడా మనం ఇప్పుడు రాజ్యాంగంలో పట్ల కూడా కనీసం ఆ హక్కుల ప్రకారం కూడా ఇవాళ ఏళ్ళు తరబడి సంఘర్షణ జరిగినా జరగటం లేదు, వాళ్ళకి అది రావటం లేదు, చట్టబద్ధమైన హక్కులు కూడా రావటం లేదు. కాబట్టి ఇది మహిళలు కావచ్చు, లేదా ఆదివాసులు కూడా, ఆదివాసుల వాళ్ళ యొక్క దాని ప్రకారం కూడా ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్ ఏదైతే ఉందో రాజ్యాంగంలో రాసిన దాని ప్రకారం కూడా అవి అమలు కావటం లేదు. కాబట్టి అనేకమైన విషయాలు ఈ సమాజంలో ఒకటి ఏవైతున్నాయో అంటే ఈ అణిచివేత, ఈ వివక్షత, ఈ దోపిడీ ఏదైతే ఉన్నదో మరి అలాంటప్పుడు మరి వీళ్ళు ఈ ప్రజలకు ఎవరు చెప్పాలి? ప్రజలకు చెప్పేటోళ్ళు కావాలి కదా. ఎక్కడి నుంచి చెప్తారు? కమ్యూనిస్టు పార్టీ అనేది అక్కడ ప్రజల మధ్యన ఉండాలి కదా. ప్రజల మధ్యన ఉండకుంటే ఎట్లా చెప్పగలుగుతారు? ప్రజల మధ్యన ఉండాలి, ప్రజలను సంఘటితపరచాలి. ప్రజలను సంఘటితపరచడం అంటే ఏంటిది? సంఘాలు పెట్టాలి, రైతుల్లో పెట్టాలి, కార్మికులు పెట్టాలి. కార్మికులు అంటే వంద రకాలున్నారు, ఆ కార్మికులు పెట్టాలి. ఉద్యోగులు వంద రకాలున్నారు, వాళ్ళలో పెట్టాలి. చిన్న వ్యాపారస్తులు, చిన్న వ్యాపారస్తులు వాళ్ళు వాళ్ళకి ఏమి వాళ్ళ బతుకు కూడా వెళ్ళని పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళలో కూడా పెట్టాలి. అనేక మంది ప్రజలు, మహిళల్ని, ఆదివాసుల్ని, దళితులని, అనేక రకాల ప్రజలను ఈ ఈ సమాజంలో బట్టి కూడగట్టాలి. వాళ్ళు చైతన్యవంతం చేయాలి. చైతన్యవంతం చేయడం అని అంటే ఒక పోరాటాలకే కాదు, ఈ సమాజం ఒక నూతన సమాజం మార్చటానికి, అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతే అనుకుంటుందో ఒక సమానత్వం కోసం పోరాడాలని ఏదైతే అనుకుంటుందో ఆ పోరాటం ఏదైతుందో చట్టబద్ధంగానే ఇవ్వాల. చట్టబద్ధంగా సంఘటిత పరచకుండా రహస్యంగా ఎక్కడ కూడా చేయలేము అనే చరిత్ర ఒకనాడు జరిగిన మాట వాస్తవమే. కానీ గత ఇరవై ముప్పై ఏళ్ళు కనుక గమనిస్తే రహస్యంగా పెట్టే ప్రతి సంఘం కూడా ఇక్కడ దాడికి గురవుతుంది, నిషేధానికి గురవుతుంది. అది హింసా కార్యక్రమాలు చేస్తున్న దానికి ముద్రపడి అది ఏమీ పని చేయకుండా పోతుంది. కాబట్టి ఇవాళ ఇవాళ ఏదైతుందో అంటే పాత కాలంలో నాటి పద్ధతులు ఏవైతున్నాయో ఇవాళ పనికి రావు. ఇవాళ ఉన్న పరిస్థితి ఏంది ఇవాళ అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ నిజమే ఒకనాడు వ్యవసాయం చేయడానికి మోటార్లతోటి వందేళ్ల కింద డెబ్బై ఏళ్ళ కింద కనుక గమనిస్తే మూటగొట్టి వ్యవసాయం చేసిర్రు, నాగళ్ళతోటి వ్యవసాయం చేసిర్రు. కానీ ఇవాళ ఇవాళ ఈ సమాజం మారింది కదా. మరి సమాజం మారిన తర్వాత కూడా గతంలో పట్ల మూట కొట్టినట్టుగానే మరి మనం వ్యవసాయం చేద్దామని అనుకుంటే సాధ్యమవుతుందా? పంట ఉత్పత్తి అవుతుందా? కాబట్టి ఇది కూడా ఆలోచించాలి. ఇవాళ ఇవాళ ఆధునిక యంత్రాలు వచ్చినాయి. ఆధునిక యంత్రాలు వచ్చినప్పుడు అంటే ఈ మొత్తం సమాజాన్ని బట్టి కూడా మారవలసిన అవసరం ఉంది. అది మారకుండా పాతదాన్నే మనం వినియోగిద్దామని అంటే సాధ్యం కాదు. కాబట్టి ఇవాళ అంటే మన లక్ష్యం మారలే. ఇప్పుడు వ్యవసాయ ఉత్పత్తి లక్ష్యం మారలే కదా. వ్యవసాయం వ్యవసాయం చెయ్యాలి, పంట పండించాలి, పంట పండితేనే తిండి తింటాం, పంట పండకపోతే తిండి రాదది. కాబట్టి లక్ష్యం ఇప్పుడు ఇవాళ అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాటం మారలేదు, మారదు. పార్టీ చట్టబద్ధ పార్టీ ఏర్పడినా తప్పనిసరిగా ప్రజల్ని సంఘటితపరిచి రాజ్యాంగబద్ధంగా కూడా వాళ్ళు చైతన్యవంతం చేస్తూనే తప్పనిసరిగా ప్రజల్ని పోరాటాలు కదిలించడము, చైతన్యవంతం చేయడం అనేది తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇది అంటే మార్క్స్ చెప్పిన విషయాలే, మార్క్స్ చెప్పిన దానికి విరుద్ధం కూడా కాదు. మార్క్స్ కానీ లెనిన్ కానీ మొదటి నుంచి కూడా వాళ్ళు ఏం చెప్పిందంటే ప్రజలే చరిత్ర నిర్మాతలు అని చెప్పారు. ప్రజలను చైతన్యవంతం చేయకుంటే ఏమి చేయలేమని చెప్పిండ్రు. అంటే ఒక ఉదాహరణ చెప్పాలనంటే కోడి కోడి తన అంటే ఒక కోడి గుడ్లపైన పొదుగుతే పిల్లలు అవుతాయి తప్ప రాళ్ళను తీసుకొచ్చి కోడి కింద పెడితే అది పిల్లలు కావు అనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్పిండ్రు. ఇది మనం అర్థం చేసుకోవాలి. అంటే ప్రజలను చైతన్యవంతం చేయవలసిన బాధ్యత నిరంతరము నిరంతరము మనం చేస్తే తప్ప అది మారదది. ప్రజలు అర్థం చేసుకొని ఇప్పుడు ఇవాళ మన సమానత్వం అంటున్నాం లేదా సోషలిజం అంటున్నాం, అసలు అది వాళ్ళకి అర్థం కావాలి కదా. సోషలిజం అంటే ఏమిటో అర్థం కావాలి, ఆ రాజ్యం ఎట్లా తెచ్చుకోవాలో అర్థం కావాలి. మరి ఒక వంక బయట కూడా దానికి వ్యతిరేకమైన అనేక సిద్ధాంతాలు ఉన్నాయి. మరి ఇవేమి అర్థం కాకుండా ఎక్కడి నుంచి వస్తుంది సమానత్వం? ప్రజాస్వామ్యం ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ప్రజాస్వామ్యం అంటే ప్రజలంటే ఇప్పుడు ప్రజలు ఓట్ల యంత్రాలుగా ఉన్నారు, కానీ ప్రజలు అంటే శ్రామిక ప్రజలు, కూలి ప్రజలు, రైతులు, కార్మికులు వాళ్ళు నాయకులుగా ఒక అధికారం చెలాయించే వారిగా లేరు. కాబట్టి వాళ్ళు అధికారం చెలాయించే విధంగా ఉంటే అది నిజమైన ప్రజాస్వామ్యం అంటారు. లేకపోతే అది సంపన్నులకు మాత్రమే ప్రజాస్వామ్యం అయితే తప్ప ప్రజలకు సంబంధించిన ప్రజాస్వామ్యం అనబడదు. కాబట్టి ఈ సమానత్వం ప్రజాస్వామ్యం కోసం తప్పనిసరిగా మావోయిస్టు పార్టీ బయటకు వచ్చినప్పుడు కావలసినంత కార్యక్రమం ఉన్నది. వాళ్ళ ఆశయాలు ఎక్కడ కూడా వాటిని ఆశయాలను వదిలిపెట్టడం కాదు. వాళ్ళ ఆశయాలు ఏవైతున్నాయో మార్క్సిజం ప్రకారంగా వాళ్ళు కొనసాగించగలిగే ఉన్న తప్ప వేరే కాదు. అది రూపం మారుతుంది, ఎత్తుగడలు మారుతాయి తప్ప వేరే మార్పు ఏం లేదు. కాబట్టి ఈ విషయాలు కూడా ప్రజలు అర్థం చేసుకోవాలనేది నేను విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తున్నాను.